నంద్యాల జిల్లా పోలీసు కార్యాలయంలో నాలుగవ విడత మొబైల్ రికవరీ మేళా కార్యక్రమం గురువారం నిర్వహించారు. నంద్యాల జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయం నందు నాలుగవ విడత 508 సెల్ ఫోన్లను రికవరీ చేసి మొబైల్ రికవరీ మేళా నిర్వహించారు.
Allagadda sub division sir, Dhone sub division ఇవి కొన్ని కంబైన్ ఉన్నాయి సార్.
ఇది Allagadda.
ఇవి నంద్యాల సబ్ డివిజన్ సార్. ఇవి అవి నంద్యాల సబ్ డివిజన్ సార్.
మొత్తం కాస్ట్ ఎంత ఇది?
మొత్తం కాస్ట్ అంతా 75 lakhs sir total.
Total distribution అక్కడ హెడ్ ఆఫీస్
అంటే ఏ సబ్ డివిజన్ వాళ్ళు చేస్తారు.
సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్ నుంచి
సుమారు 83,82,000 రూపాయల విలువ చేసే సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశారు.
మీదెంత బాబు ఇది?
నంద్యాల జిల్లా కేంద్రంలో ఇప్పటికే 4 సార్లు సెల్ ఫోన్ రికవరీ మేళా నిర్వహించారు. మొదటిసారి 847 సెల్ ఫోన్లు, రెండవసారి 510 సెల్ ఫోన్లు, మూడవసారి 1066 సెల్ ఫోన్లు బాధితులకు అందించారు. నంద్యాల జిల్లాలో ఇప్పటి వరకు 2934 మొబైల్స్ ను రికవరీ చేశారు. వాటి విలువ 5,66,47,429 రూపాయలుగా ఉంటుందని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు. ఈ మొబైళ్లను వివిధ రాష్ట్రాల నుంచి అనగా మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, గోవా, తెలంగాణ మొదలగు రాష్ట్రాల నుంచి రికవరీ చేశారు. ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మాట్లాడుతూ మొబైల్స్ పోగొట్టుకున్న వ్యక్తి ముందుగా 9121101107 నంబర్కు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి వివరాలను నమోదు చేయాలని సూచించారు. ప్రతి ఒక్కరూ మొబైల్ వినియోగదారుడు CEIR portal గురించి తెలుసుకోవాలని కోరారు.
ఈరోజు లాస్ట్ మొబైల్స్ కానీ ఎవరు థెఫ్ట్ చేసిన మొబైల్స్ కానీ ఈరోజు రికవరీ చేసి నంద్యాల జిల్లాలో 508 మొబైల్ రికవరీ చేసి 83 lakhs worth మొబైల్స్కి ఈరోజు వాళ్ళ ఓనర్స్కి వెనకే ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా నంద్యాల సబ్ డివిజన్లో 307 మొబైల్స్ రికవరీ అయింది, ఆళ్లగడ్డలో 58, ఆత్మూరు 53, డోన్ 90. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని మొబైల్స్ మన సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్స్కి పంపించి అక్కడ ఉన్న వ్యక్తికి అక్కడే ఇస్తాము, ఎంత దూరం రావడానికి అవసరం లేదు. సో ఈరోజు అదే జరుగుతుంది. అండ్ ఎవరైనా మొబైల్ లాస్ట్ అయితే మీ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు, లేకపోతే చాట్ బాట్ ద్వారా ఒక వాట్సాప్ నెంబర్ ఉంది, చాట్ బాట్ ద్వారా మనకి తెలియచేయవచ్చు. Are CEIR పోర్టల్లో మీ కంప్లైంట్ రేజ్ చేస్తే అది కూడా మనకి వస్తాయి, మనం ఈ రికవరీ చేసి మీకు ఇవ్వటం జరుగుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.